ప్రభుత్వం వైఖరి, ఆశా వర్కర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇచ్చేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు.
అనంతపురం జిల్లాలో ఆశా వర్కర్ల డిమాండ్లను నెరవేర్చడానికి ఈ రోజు జరుగుతున్న నిరసనలో జనసేన పార్టీ తరపున మేము పాల్గొనడం జరిగింది. అయితే వీరి యొక్క న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా పరిష్కరించాలని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఎంతమంది మహిళలను, ఉద్యోగులను వాళ్ళ పనులు వాళ్ళను చేసుకోనీయకుండా వేధిస్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. చెప్తామని హెచ్చరిస్తున్నా కూడా హెచ్చరికలకు కూడా లొంగని ఈ జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ మహిళలు ఉన్నారు. మహిళలను అడ్డం పెట్టుకొని వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డికి మహిళలే బటన్ నొక్కి బుద్ధి చెప్తారు. ఈ రోజు ఇంకా 3 నెలలే ఉంది. ఇప్పటికైనా డిమాండ్లను ఒప్పుకొని మీరు పాదయాత్రలో అబద్ధపు హామీలను ఇచ్చి నెరవేర్చకుండా ఏ మాత్రం సిగ్గు లేకుండా ఈ రోజు ఇంతమంది మహిళలు రోడ్డు ఎక్కుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎందుకు మనసు కలగడం లేదని మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక మహిళలను ఆలోచించి మీరు డిమాండ్లను పరిష్కరించండి. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పింది. అంతేకాకపోయినా ఎంతో కొంత పెంచైనా వీళ్ళను ఆదుకోవాలి. నిత్యావసర ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ విధంగా వాళ్ళు ఉద్యోగాలు చేయాలి, వాళ్ళ జీవితం ఎలా గడపాలి అన్నది మీరు ఒక్కసారి ఆలోచించండి. అన్నీ పెరిగిపోయినాయి. ఈ రోజు 50 రూపాయలున్న కందిపప్పు 200, 200 చిల్లర వస్తుంది. మరి అప్పటికి వేతన శాతం ఎంత పెంచాలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన, జై హింద్. మేము మీ డిమాండ్లను నెరవేర్చే వరకు కూడా జనసేన అండగా ఉంటుందని మహిళలకు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్. రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవులు, 62 సంవత్సరాల రిటైర్మెంట్ వర్తింపజేయాలి. సంక్షేమ పథకాలు. అందరికీ నమస్కారం. ఆశా వర్కర్లకు డిమాండ్ ఈ రోజు వంట వార్పు కార్యక్రమంలో పాల్గొనడానికి మేము జనసేన పార్టీ తరపున వచ్చాము. మీ న్యాయమైన డిమాండ్లను, 10 డిమాండ్లను పరిష్కరించేంత వరకు ఈ వైసీపీ ప్రభుత్వం పైన మనం కలిసికట్టుగా పోరాడదాం. మీరు అందరి ఆరోగ్యాల గురించి పోరాడుతూ మండలాల్లో ఊర్లలో పనిచేసే వాళ్ళు మీకు ఈ పరిస్థితి కల్పించడం ఈ వైసీపీ నాశనానికి నిదర్శనం. ఎందుకంటే మీరు ఈ రోజు అంగన్వాడీలు కానీ మీరు కానీ మీ ప్లేసుల్లో సచివాలయ సిబ్బందిని పెట్టి వాలంటీర్లతో నిర్వహిస్తామని బెదిరిస్తున్నారు. శిబిరాల వద్దకు రాకుండా ఎక్కడికక్కడ అడ్డుకొని మీకు జాబులు తీసేస్తామని బెదిరిస్తున్నారు. అవన్నీ ఏం జరగవు. మీ పోరాటాలు కొనసాగించండి. జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఈ బెదిరింపులకు భయపడి మీరు వెనక్కి తగ్గితే ఎప్పటికీ డిమాండ్లు పరిష్కారం అవ్వవు. మోసపోయారు మీరు ఒకసారి. 5 సంవత్సరాల కిందనే ఆయన మాయ మాటలకు, మభ్యపెట్టిన మాటలకు మీరు లొంగిపోయి ఎంతో ప్రేమతో ఆహ్వానించారు వైసీపీ ప్రభుత్వాన్ని. ఈ రోజు మీరే వాళ్ళకు మళ్ళీ బుద్ధి చెప్పాలి. ఆ వైసీపీ ప్రభుత్వాన్ని రూపురేఖలు లేకుండా చేయాలి. అన్ని బటన్లు నొక్కి హామీలన్నీ నెరవేరుస్తున్నానని ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మీరు కూడా ఇంకా 3 నెలల తర్వాత బటన్ నొక్కి ఆయన ఇదేంటో మీరు చూపించాలి. మీ ఆశయాలను వీటికి అడ్డుకొని ఈ రోజు పురుషులతో అయినా విధులు నిర్వహిస్తాము అని చెప్తున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలో చూడు. రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అమరావతిలో మహిళా రైతులు ఎంతమంది శిబిరాల కింద జీవితాలు గడుపుకునే రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చాయి. ఈయనకు బుద్ధి చెప్పాలంటే మహిళలుగా మనమే బుద్ధి చెప్పాలి. ప్రతి ఒక్కరూ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి కృషి చేయాలని మిమ్మల్ని మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
శ్రీలత గారికి ధన్యవాదాలు.